అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం telugu academy 2024లో pie perspectives in education సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత క్రూడ్ ప్రకారము 1000 మంది జనాభాకు జనన రేటు చూసినట్లయితే 1951 సంవత్సరంలో 39.9గా ఉంది. క్రూడ్ ప్రకారము జననాల రేటు 1951లో 39.9గా ఉంది. అదే 1999లో 26.1గా జననాల రేటు అనేది నమోదయ్యింది. అదేవిధంగా శిశు మరణాల రేటు, ఈ శిశు మరణాలను పుట్టినప్పటి నుండి 12 నెలలు అంటే ఒక సంవత్సర కాలం పాటు లెక్కిస్తారు. ఈ శిశు మరణాలు 1000 మందికి 1971లో 129 శిశు మరణాలు సంభవించాయి. అదే 1999కి 70కి ఈ శిశు మరణాలు అనేవి తగ్గాయి. జననం తర్వాత బ్రతికే అవకాశం ఉన్నవారిలో, జన్మించిన తర్వాత బ్రతికే అవకాశం ఉన్నవారిలో 1941-50 ఈ మధ్యకాలంలో పురుషులకైతే 32.4 సంవత్సరాలు ఈ యొక్క అవకాశం అనేది బ్రతకడానికి ఉంది. స్త్రీలకు 31.7 సంవత్సరాల అవకాశం ఉంది. ఇది ఎప్పుడు? 1941-50 ఈ మధ్య కాలంలో. అదే 2006-10లో అయితే పురుషులకు 65.8 సంవత్సరాలు, 65.8 సంవత్సరాలు, స్త్రీలకు 68.1 సంవత్సరం ఆయుర్దాయం పెరిగినట్లు మనం గమనించవచ్చు. జననం తరువాత బ్రతికే అవకాశం ఉంది. ఇది 2006-10లో పురుషులకు 65.8 సంవత్సరాలు, స్త్రీలకు 68.1 ఈ సంవత్సర ఆయుర్దాయం అనేది పెరిగినట్లు మనం గమనించవచ్చు. అదేవిధంగా NFHS ప్రకారము గర్భ నిరోధక సాధనాలు వాడే దంపతుల శాతం ఎంత?
గర్భ నిరోధక సాధనాలు వాడే దంపతుల శాతం 1980 సంవత్సరంలో 22%గా ఉంది. 2011లో 40.4%గా ఉంది. గర్భ నిరోధక సాధనాలు వాడే దంపతుల యొక్క శాతం ఇది. ఫెర్టిలిటీ రేటు అంటే ఒక స్త్రీకి సరాసరి ఎంతమంది పిల్లలు పుడతారో తెలిపే సంతానమే, ఆ సంతాన సామర్థ్యాన్నే ఫెర్టిలిటీ రేటు అంటారు. ఒక స్త్రీకి ఎంతమంది సరాసరి పిల్లలు సంతానం కలుగుతారో ఆ తెలుపు సామర్థ్యాన్ని ఫెర్టిలిటీ రేటుగా చెప్పవచ్చు. ఇది 2001 సంవత్సరంలో 3.1%గా ఉంది. 2009కి 2.6%కి పడిపోయింది. అదేవిధంగా సంవత్సర పెరుగుదల 2001లో 1.97%, 2011లో 1.64%కి పడిపోయింది. ప్రసూతి మరణాలు 1997-98, 97-98 కాలంలో ప్రతి లక్ష జననాలకు 398 మంది మరణించారు. 97-98 కాలంలో లక్ష జననాలకు 398 మరణాలు సంభవించాయి. అది 2007-2009 కాలానికి ప్రతి లక్ష జననాలకు 212 మంది మరణాలు అనేవి, ప్రసూతి మరణాలు అనేవి సంభవించాయి. తర్వాత దేశంలో రూపొందించబడిన పాఠ్య ప్రణాళికలు వాటి కార్యక్రమాలు చూసినట్లయితే ప్రత్యేక చారిత్రక పరిస్థితులు, సమకాలీన క్లిష్ట సమస్యల వల్ల జనాభా విద్య అనేది ఆవిర్భవించింది అని మనం ఫస్ట్లోనే నేర్చుకున్నాం. ప్రత్యేక చారిత్రకమైన పరిస్థితులు బట్టి, సమకాలీన క్లిష్ట సమస్యలు బట్టి జనాభా విద్య అనేది ఆవిర్భవించింది. జాతీయ జనాభా సదస్సు, ఈ జనాభా విద్యా సదస్సు 1969లో ముంబైలో జరిగింది. జాతీయ జనాభా విద్యా సదస్సు 1969లో ముంబైలో జరిగింది. దేశంలో జనాభా విద్యా భావనకు ఇక్కడ తొలి ప్రయత్నం అనేది జరిగింది. జనాభా విద్య భావనకు తొలి ప్రయత్నం ముంబై సమావేశంలోనే జరిగింది. ఇక్కడ NCERT వారు జనాభా విద్యను విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టేందుకు నాంది పలికారు. విద్యా వ్యవస్థలో జనాభా విద్య ప్రవేశపెట్టాలి అని NCERT వారు నాంది పలికారు 1969లో. జనాభా విద్యను ఈ NCERT నిర్వహించడం జరిగింది. ఈ NCERT వారు పేర్కొన్న లక్ష్యాలు ఏంటి అని చూస్తే జనాభా సుస్థిరాభివృద్ధి, వీటి మధ్య సంబంధాల పట్ల అవగాహన కల్పించాలి, ఇదొక లక్ష్యం. అంతేకాకుండా మెరుగైన జీవన నాణ్యతకై జనాభా క్లిష్టతలకై అవగాహన కలిగించాలి.
జనాభా అభివృద్ధి సమస్యల పట్ల, జనాభా అభివృద్ధి సమస్యలు వీటి పట్ల బాధ్యతాయుత ప్రవర్తన అలవర్చుకోవాలి. HIV, AIDS, మాదక ద్రవ్యాలు వీటి వల్ల వచ్చే పరిణామాల మీద కూడా అవగాహన అనేది కల్పించాలి. జనాభా అభివృద్ధి అంశాలలో సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి కలిగించాలి. ఇవి ఎన్సీఈఆర్టీ వారు పేర్కొన్న లక్ష్యాలు. ఇక్కడ జనాభా విద్యా సదస్సు యొక్క భావనలు ఏంటి అని చూసినట్లయితే, కుటుంబ నియంత్రణ సాధ్యమని, జనాభా పరిమితి ఉన్నత జీవనానికి వృద్ధికి తావిస్తుంది. జనాభా పరిమితి అనేది ఉన్నత జీవనానికి వృద్ధికి తావిస్తుంది అనే అవగాహన విద్యార్థులకు కలగజేయడం జనాభా విద్య లక్ష్యంగా ఉంది. తర్వాత జనాభాను పరిమాణాత్మక దృగ్విషయంగా భావించడం కాదు, దానిని గుణాత్మక దృగ్విషయంగా భావించాలి. జనాభాను పరిమాణాత్మక దృగ్విషయంగా కాకుండా గుణాత్మక దృగ్విషయంగా భావించాలి. ఇవి జాతీయ విద్యా సదస్సు యొక్క భావనలుగా పేర్కోవచ్చు. 1971 జాతీయ సదస్సు, 1971 జాతీయ సదస్సు ఎన్సీఈఆర్టీ జనాభా విద్య పాఠ్య ప్రణాళికను రూపొందించడం జరిగింది. ఈ 71 జాతీయ సదస్సు ద్వారా ఎన్సీఈఆర్టీ జనాభా విద్యా పాఠ్య ప్రణాళికను రూపొందించడం జరిగింది. జనాభా విషయాన్ని ఆకలింపు చేసుకుని జనాభా విషయంలో ప్రభావం చూపే విద్యా సంబంధ విషయమే జనాభా విద్య అని నిర్వహించబడింది. జనాభా విషయాన్ని ఆకలింపు చేసుకుని ఈ ఎన్సీఈఆర్టీ ఈ జాతీయ సదస్సు జనాభా విద్యను ఏ విధంగా నిర్వహించింది అంటే, జనాభా విషయంలో ప్రభావం చూపే విద్యా సంబంధ విషయమే జనాభా విద్య అని నిర్వహించడం జరిగింది. ఈ జాతీయ సదస్సులో 6 రంగాల నుంచి విషయాలు ఎంపిక చేశారు. 1971 జాతీయ సదస్సులో 6 రంగాల నుండి విషయాలను ఎంపిక చేయడం జరిగింది. ఆ రంగాలు ఏంటి? జనాభా పెరుగుదల, జనాభా ఆర్థిక అభివృద్ధి, జనాభా సాంఘిక అభివృద్ధి, జనాభా ఆరోగ్య పోషణ, జనాభా జైవిక కారణాలు, కుటుంబ జీవనం, జనాభా ఆచరణాత్మక ప్రాధాన్యతలు. ఈ 6 విషయాల ఆధారంగా ఈ 6 రంగాల నుంచి విషయాలను ఎంపిక చేయడం జరిగింది. తర్వాత NPEP, national population education project, జాతీయ జనాభా విద్యా పథకం అని అంటాం. దీనిని భారతదేశంలో 1980వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. 80వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. జనాభా విద్యను పాఠశాల విద్యా ప్రణాళికతో మిళితం చేసే ప్రయత్నం చేశారు. 1980లో పాఠశాల విద్యలో మిళితం చేసే ప్రయత్నం చేశారు.
అంతర్జాతీయ జనాభా సమావేశం 1984 మెక్సికోలో జరిగింది. అంతర్జాతీయ జనాభా సమావేశం 1984లో మెక్సికోలో జరిగింది. జనాభా భావనల నేపథ్యంలో కొత్త మార్పులు అనేవి చోటు చేసుకున్నాయి. తర్వాత భారతదేశ జనాభా విద్య రూపకల్పన. ఈ రూపకల్పనలో 6 ప్రధాన భావనలను గుర్తించారు. ఈ 6 కుటుంబ పరిమాణం, సంక్షేమం, ఆలస్య వివాహాలు, బాధ్యతాయుతమైన తల్లిదండ్రులు, జనాభా మార్పులు, వనరుల అభివృద్ధి, జనాభా సంబంధిత విలువలు, విశ్వాసాలు స్త్రీలకు సంబంధించిన పాఠ్యాంశాలతో చేర్చి పాఠ్య ప్రణాళిక రూపొందించబడింది. జనాభా సంబంధిత విలువలు, విశ్వాసాలు స్త్రీలకు సంబంధించిన పాఠ్యాంశాలతో చేర్చి పాఠ్య ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. ఈ 6 ప్రధాన భావనలు కూడా గుర్తించడం జరిగింది. ఎన్సీఈఆర్టీ జనాభా విద్య నిర్వచనం ఏంటి అని చూసినట్లయితే జనాభా అభివృద్ధి వనరులు, పర్యావరణము, గుణాత్మక జీవనాల మధ్య పరస్పర సంబంధాల విద్యగా జనాభా విద్య నిర్వహించారు. ఎన్సీఈఆర్టీ వారు జనాభా విద్యను ఏ విధంగా నిర్వహించారు అంటే జనాభా అభివృద్ధి వనరులు, పర్యావరణము, గుణాత్మక జీవనాల మధ్య అభివృద్ధి వనరులు, పర్యావరణము, గుణాత్మక జీవనం, వీటి మధ్య పరస్పర సంబంధాల విద్యే జనాభా విద్య అని ఎన్సీఈఆర్టీ వారు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఐసిపిడి 1994 కైరోలో, ఇక్కడ ఈజిప్ట్ ఈ ప్రాంతం కైరోలో అంతర్జాతీయ జనాభా అభివృద్ధి సమావేశం జరిగింది. 1994 అంతర్జాతీయ జనాభా అభివృద్ధి సమావేశం. మౌలిక మార్పులకు ఈ యొక్క సమావేశం అనేది అవకాశం కల్పించింది. అంటే జనాభా విద్యలో మౌలికమైన మార్పులు తీసుకురావడానికి ఈ యొక్క కైరోలో సమావేశం అవకాశం కల్పించింది. జనాభా చర్చ మాల్తస్తే ప్రారంభించబడింది. జనాభా చర్చను ఎవరు ప్రారంభించారంటే మాల్తస్. ఈ మాల్తస్ ప్రారంభించిన తర్వాత జనాభా అభివృద్ధి సాంఘిక అంశాలతో విశ్లేషించబడింది. జనాభా అభివృద్ధి అనేది సాంఘికమైన అంశాలతో విశ్లేషించబడింది. ఈ సమావేశం రెండు విద్యా ప్రాముఖ్య పాత్రలు వ్యక్తం చేసింది. విద్యా ప్రాముఖ్యమైన పాత్రలు రెండింటిని ఈ యొక్క కైరో సమావేశం వ్యక్తం చేసింది. ఆ రెండు ఏంటి అని చూస్తే జనాభా సిద్ధాంతానికి విద్య ఒక కీలక అంశం. జనాభా సిద్ధాంతానికి విద్య కీలక అంశం. జనాభా సుస్థిరాభివృద్ధికి ఈ రెండింటికి సంబంధాల స్పృహను, బాధ్యతను పెంపొందించే సాధనమే విద్య.
జనాభా సిద్ధాంతానికి విద్య అనేది ఒక కీలక అంశం. ఈ విద్యే జనాభా సుస్థిర అభివృద్ధికి సంబంధాలను, జనాభాకు సుస్థిర అభివృద్ధికి వీటి సంబంధాల యొక్క స్పృహను, బాధ్యతను పెంపొందిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఈ సమావేశంలో, అంటే కైరో సమావేశంలో ఈ రెండు ప్రాముఖ్యమైన పాత్రలను వ్యక్తం చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.